పెనుమల్లి శ్రీనివాసులు, ఎడంపల్లి శ్రీదేవి, రవికుమార్ అన్న ఇటు రండి అన్న. శివకుమార్, శ్రావ్య, సునీత, శ్రీలక్ష్మి గారు, వరలక్ష్మి గారు, బాబు గారు, కాంతమ్మ గారు, రమేష్ గారు, శ్రీహరి గారు, రమేష్ గారు, భరత్ గారు, సల్మాన్ గారు, ప్రదీప్ గారు, ప్రవీణ్ గారు, ఏడుకొండల గారు, మల్లికార్జున యాదవ్ గారు, చంద్ర గారు, సీను గారు.
ఇల్లు కడుతున్నారు పోయి చూడమంటే దాదాపు ఏడెనిమిది రాష్ట్రాల నుంచి అధికారులు, మంత్రులు చూసిపోయారు. అలాంటి క్వాలిటీ కట్టాను. ఆ కట్టడానికి కారణం ఏంటంటే నేను ఆ పేదరికంలో ఆ గుడిసెలో ఉన్నది అనుభవించాను. అందుకే నలభై మూడు వేల హౌస్ nellore శాంక్షన్ చేశాం. ఒకటి రెండు కాదు, నలభై మూడు వేలు. ఈ రాష్ట్రానికి పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశాము. ఆ రోజు అధికారులు అడిగా, nellore లో ఎంతమంది పేదలు ఇల్లు కావాలి అనంటే నలభై మూడు వేలు కావాలన్నారు. నలభై మూడు వేలు శాంక్షన్ చేశాం. బ్రహ్మాండంగా కట్టాం, కానీ వాటిని సరిగా ఇవ్వలా. ఆ రోజు జనార్దన్ రెడ్డి కాలంలో పార్కు పెట్టమన్నాను. అధికారులు ఏమన్నారంటే, సార్ ఎక్కడా పేదలు కట్టిన ఇళ్లలో పార్కులు లేవు, ఇంతవరకు ఇండియాలో ఎక్కడా లేదు, దాని ఖర్చు ఎందుకంటే నేను ఒకటన్నా, పేదల పిల్లలు ఆడుకోబడలేదా, పెద్దవాళ్ళు అక్కడ పిల్లలతో స్పెండ్ చేయబడలేదా, ఖర్చు అయినా పర్వాలేదని జనార్దన్ రెడ్డి కాలనీలో కోటి రూపాయల ఖర్చుతో నిర్మించాము ఆ పార్కు. కోటి రూపాయలు.
ఈనాటి నలభై ఐదవ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి తెలుగుదేశం పార్టీలో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారికి, అదేవిధంగా nellore జిల్లా సీనియర్ నాయకులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి పెద్దలు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ తాళ్లపాక ప్రాంతంలో ఉండి నివసించి వీళ్ళందరూ కూడా మీరు ఏదైతే చెప్తుంటారో బాగా పేదలు, పేదవారు, వాళ్ళందరిలో కూడా ఈరోజు ఒక్కరు కూడా మిస్ కాకుండా ప్రతి ఒక్కరూ నారాయణ సార్ సమక్షంలో, శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో, అనురాధమ్మ గారి సమక్షంలో, అందరి గారి సమక్షంలో ఈరోజు పార్టీలో చేరుతున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో అన్ని రకాలుగా మీరు అండగా ఉంటారని చెప్పి మీకు మనవి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటూ ఉన్నాను సార్. మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడు.